సుజాతమ్మ గారు కష్టపడ్డారు, వైకుంఠం వాళ్ళు కష్టపడ్డారు, వీరు వీరభద్రగౌడు కష్టపడ్డారు. వాళ్ళు ఈ పార్టీని ఇన్నాళ్ళు కాపాడుకున్నారు. ఈ పార్టీ కోసం చాలా ఇబ్బందులు పడి ఉంటారు, చాలా మానసికంగా కానీ శారీరకంగా కానీ ఆర్థికంగా కానీ నష్టపోయి ఉంటారు.
ఆలూరు నియోజకవర్గానికి అబ్జర్వర్గా వచ్చినటువంటి పూల నాగరాజుతో leader media face to face. నా నమస్తే, ఎలా ఉన్నారు?
నమస్తే, బాగున్నాను.
ఓకే, నా చెప్పండి, పూల నాగరాజు
నేను పంతొమ్మిది వందల ఎనభై నాలుగులో
మీ ప్రాపర్ ఎక్కడన్నా?
నాది రాయదుర్గం,
రాయదుర్గం. రైట్.
అనంతపురం జిల్లా గుమ్మగట్ట మండలం, నా సొంత గ్రామం రంగచేడు.
ఓకే,
ఆ నేపథ్యంతో నుంచి నేను రాయదుర్గం కాలేజీలో చదువుకున్నాను. నా ఫ్యామిలీ రాయదుర్గమే,
విలేజ్లోనే ఉంటారా అక్కడ?
లేదు టౌన్లో ఉంటాను.
రాయదుర్గం టౌన్ నియోజకవర్గంలోనే ఉంటారు. అక్కడే మీ చదువు విద్యాభ్యాసం అంతా అక్కడే.
అంత విద్యాభ్యాసం అంతా అక్కడే.
రైట్. ఎంతవరకు చదువుకున్నారు అన్న?
నేను బీకామ్.
బీకామ్ చేశారా? ఓకే, బీకామ్ వరకు అక్కడే ఉందా, రాయదుర్గంలోనే ఉందా? అక్కడే చదువుకున్నారా పూర్తి?
అవును, అంటే మధ్యలో వేరే ఆదోనిలో ఒక సంవత్సరం చదివాను ఇక్కడ, ఎనిమిది నెలలు ఎనిమిది నెలలు ఇక్కడ చదివాను.
ఆదంలో కూడా చదువుకున్నారా? ఓకే, ఎప్పుడు ఇక్కడ?
ఎనభై ఆరు ఎనభై ఐదు ఆ మధ్యలో
ఓకే, ఏ కాలేజీలో చదువుకున్నారు?
ఇక్కడ గవర్నమెంట్ కాలేజ్లో.
ఆర్ట్స్ కాలేజీలో చదివారు. ఓకే, ఎలా ఉండేదన్న మరి అప్పుడు ఆదోని?
అప్పుడు బాగా గలాట్లు ఉండేవి. అక్కడ నాన్ లోకల్ లోకల్ అనే ఇష్యూస్ వచ్చేటప్పుడు మేము కొంచెం నాన్ లోకల్ పీపుల్ అయినప్పుడు ఇక్కడ లోకల్ పీపుల్ అందరూ కూడా బాగా ఇబ్బంది పెట్టేటప్పుడు మేము డిస్కంటిన్యూ, నెక్స్ట్ మళ్ళీ అదే ఇయర్ పోయి చేరాల్సి వచ్చింది.
ఓకే ఓకే, మీ ఫ్యామిలీ బ్యాక్గ్రౌండ్ ఏంటన్నా?
మేము మాకు నేను మా నా ఇద్దరు అన్నదమ్ములు, నలుగురు అక్క చెల్లెలు.
అంటే మీ ఫ్యామిలీ ఏ పరంగా, అంటే పొలిటికల్గానే ఉన్నారా అప్పుడు కూడా?
లేదు లేదు, నాతోనే స్టార్ట్ అయింది.
మీ నుంచి స్టార్ట్ అయింది. మీ ఫాదర్ వాళ్ళు ఏం చేసేవారన్న?
పూలు అమ్మేవాడు,
పూలు అమ్మేవారు. ఆ పూల అమ్మడం వల్లే.
పూల నాగరాజు.
Right right. ఈ ఎన్ని ఎకరాల పొలం ఉంటుందన్న మీకు?
నాకు డెబ్బై ఐదు ఎకరాలు ఉంది పొలం.
మీ ఫాదర్ కాడ నుంచేనా?
మా ఫాదర్ గారు ఒక నలభై ఎకరాలు ఉండింది. మా ఊరికి డెబ్ నైన్టీన్ థర్టీ సెవెన్లోనే ముప్పై ఎకరాలు ఉంది మా ఊక్క పొలం.
ఓకే, మీ మీ తాత వాళ్ళకే.
మా అమ్మ వాళ్ళు ఆయన వాళ్ళకి యాభై ఎకరాలు ఉండింది.
ఓకే ఓకే, అంటే ఎప్పుడు వ్యవసాయ కుటుంబమే మొత్తానికి.
మాది వ్యవసాయ కుటుంబం. ఇప్పుడు నేను వాళ్ళ వ్యవసాయ నేపథ్యమే.
అప్పుడు మీ తాత వాళ్ళు కూడా వ్యవసాయానికి సంబంధించిన వాళ్ళే. మీ ఫాదర్ కూడా.
మా అందరూ మా ఫ్యామిలీ ఇప్పటికే మేము వ్యవసాయమే.
ఓకే, అంటే ఏ ఏ పూలు పండిస్తుంటారన్న మీరు
మామూలుగా చామంతి పూలు, మల్లెపూలు ఇట్లా పండిస్తాం.
ఇప్పటికీ?
ఇప్పుడు లేదు. మామూలుగా ఒక పదహైదు ఏళ్ళు అయింది ఆ వ్యాపారం అది విడిచిపెట్టి.
మీ మీ ఫాదర్ పేరు ఏం పేరన్నా?
పూల లింగప్ప.
పూల లింగప్ప. ఓకే, మీ వ్యవసాయం అయితే మొత్తానికి మీ ఫ్యామిలీ అయితే వ్యవసాయ పరంగా ఉన్న ఫ్యామిలీనే. మీరు పొలిటికల్గా ఎప్పుడు ఎంట్రీ పడింది?
నేను కాలేజీలో ఏఎస్పిఎల్ నుంచి S P L, junior college chairman, degree college chairman, అక్కడి నుంచి నా రాజకీయ ప్రస్థానం స్టార్ట్
Okay. అప్పటి నుంచి మీరు లీడర్ క్వాలిటీస్ వచ్చి మీ అంటే పొలిటికల్గా రాణించారు.
అయింది. ఇష్టము
ఓకే. అంటే స్టార్టింగ్లో ఏ పార్టీలో పనిచేశారు మీరు స్టార్టింగ్?
తెలుగుదేశమే. ఎయిటీ ఫోర్లో మా ఊరికి రామారావు గారు వచ్చారు. ఆ రోజు నుంచి నేటి వరకు తెలుగుదేశమే. వేరే పార్టీ గురించి వేరే ఆలోచనగా నాకు లేదు.
ఓకే. స్టార్టింగ్ నుంచి మొత్తానికి టీడీపీ మీద ఇంట్రెస్ట్. రామారావు గారు ఏమైనా సినిమాలు చూసేవారా?
బాగా ఎన్టీ రామారావు అంటే బాగా అభిమానం.
పూల నాగరాజుకు. ఓకే. ఏదైనా ఆయన సినిమాలు చూసి ఇన్స్పైర్ అయిన సందర్భాలు ఏమైనా ఉన్నాయా టీడీపీలో?
అంటే అట్లా కాదు, ఆయనలో ఒక కృష్ణుణ్ణి, ఒక రాముణ్ణి, ఒక కథానాయకుణ్ణి, సామాజిక పట్టు ఉండే స్పృహని అన్నీ కూడా మనసు కత్తుకోపోయేవి.
ఓకే.
అలాంటి మహానుభావుడు యుగ పురుషుడు అంతే ఆయన గురించి.
ఓకే. స్టార్టింగ్లో మరి మీరు అక్కడ టీడీపీకి పార్టీకి సంబంధించి అంటే
నేను ఫస్ట్ తెలుగు యువత అధ్యక్షుడు పట్టణ,
పట్టణ తెలుగు యువత అధ్యక్షుడు.
రాయదుర్గం పట్టణం.
ఓకే. అలా మీ జర్నీ స్టార్ట్ అయింది స్టార్టింగ్ నుంచి. తర్వాత ఫస్ట్ స్టార్టింగ్ నుంచి తర్వాత
తర్వాత ఎనభై ఐదులో ఒక ఎలక్షన్లో బై ఎలక్షన్ వచ్చింది. అది మా అంటే మామూలుగా గవర్నమెంట్ రాష్ట్రం మొత్తం మీద ఎన్టీ రామారావు దిగిపోయిన తర్వాత మళ్ళీ ఎన్టీ రామారావు గెలిపించి మళ్ళీ గద్దె ఎక్కించాలని ఒక పెద్ద ఇష్యూ జరిగింది అప్పుడు రాష్ట్రం మొత్తం మీద. అప్పుడు బై ఎలక్షన్ వచ్చింది, అంటే మామూలుగా రాష్ట్రం మొత్తం మీద. అప్పుడు జనతా పార్టీకి ఇచ్చారు. మాకు లింగారెడ్డి గారు అని మా జనతా పార్టీ అలయన్స్లో అది వచ్చింది.
ఓకే.
అప్పుడు బాగా కష్టపడితే అక్కడ కాంగ్రెస్ గెలిచింది అప్పుడు. సరే, అప్పటికి అప్పుడు కొంచెం కొంచెం మాకు రాజకీయ అవధానం స్టార్ట్ అయింది.
ఓకే.
తర్వాత ఎనభై తొమ్మిదిలో వచ్చే లోపల నాకు ఒక పూర్తి రాజకీయాలపైన ఒక ఆలోచన వచ్చింది. ఎనభై తొమ్మిదిలో మళ్ళీ ఓడిపోయినా.
ఓకే.
సో ఎప్పుడు ఎనభై మూడులో తెలుగుదేశం రాలే, ఎనభై ఐదులో రాలే, ఎనభై తొమ్మిదిలో రాలే. అప్పుడు నాకు ఒక అప్పటికే కొంత నేను ఎస్టాబ్లిష్డ్ లీడర్గా ఎస్టాబ్లిష్ అయినాను. అక్కడి నుంచి నేను ఏం ఆలోచన చేసినా, ఈ పార్టీ గెలాలంటే ఒక బలమైన నాయకత్వం రావాలని కాంగ్రెస్లో ఉండే ఊరుకుంటప్పుడు తెలుగుదేశంలో చేర్చడం.
ఓకే.
ఎనభై ఐదులో ఎవరైతే అభ్యర్థి గెలిచాడో కాంగ్రెస్, ఆ అభ్యర్థిని తొంభై నాలుగులో ఎలక్షన్లో తీసుకురావాల్సి వచ్చింది పరిస్థితి.
ఓకే. మీరు మీరు ముందుండి.
నేనే నేనే భూ ప్రమాణ భూ ప్రధాన భూమిక.
ఓకే.
ఆయన అంటుండే ఆయన పిలుచుకోపోయి రామారావు గారి దగ్గర కానీ మొత్తం ఆయన ఎలక్షన్ గెలిపించేంత వరకు ఆయన ముఖ్య అనుచరుడు. ఆ పీరియడ్లోనే నేను జెడ్ జెడ్పీటీసీగా కూడా అయినాను. అప్పుడు బాగా రాజకీయాలన్నీ నేను పూర్తి అవధానంకి వచ్చేసింది. నాకు నియోజకవర్గ అవధానాలన్నీ నాకు అప్పుడు వచ్చింది.
ఓకే.
నేను బాగా ఫెరోషియస్గా రాజకీయాలు చేశాను అప్పుడు. తొంభై ఐదు నుంచి తొంభై నాలుగు నుంచి తొంభై తొమ్మిది వరకు రాజకీయ ముద్ర అనేది అప్పుడు పడింది. పూల నాగరాజు అంటే రాజకీయ నాయకుడు అనే ముద్ర అప్పుడు పడింది.
ఓకే.
ఆటి నుంచి ఇక్కడ కంటిన్యూగా మళ్ళీ పార్టీలు అనేక పదవులు ఇచ్చారు.
ఓకే.
జిల్లా జిల్లా ఆర్గనైజింగ్ సెక్రటరీగా, జిల్లా కార్యవర్గ సభ్యుడిగా ఇట్లా ఇచ్చుకుంటూ వచ్చినారు.
ఓకే.
రెండు వేల పద్నాలుగులో మళ్ళా జెడ్పీటీసీ ఎలక్షన్స్ వచ్చినప్పుడు మళ్ళీ అదే మండలంలో నిలబడినా, తర్వాత గెలిచినాను. మళ్ళీ జిల్లా పరిషత్ చైర్మన్ రెండు వేల పదిహేడులో నాకు ఇచ్చారు.
ఓకే రెండు వేల పదకొండు.
తర్వాత మన ఎలక్షన్లో కొన్ని పరిణామాలు జరిగిన తర్వాత మళ్ళీ ఇప్పుడు ఆర్టీసీ రీజనల్ చైర్మన్గా ఇప్పుడు ఇచ్చినారు.
ఓకే. ఫ్యూచర్లో అంటే పూల నాగరాజ్ మరి వేరే పదవులు ఏదైనా?
రాజకీయాల్లో పదవులు గీదులు మనం అడిగితే రావు. ఆ సందర్భం బట్టి ఆ నాయకుడు, ఆ పార్టీ నాయకత్వం ఏ నిర్ణయం తీసుకుంటే ఆ పదవులు వస్తాయి.
రైట్. ఓకే. మరి ఇప్పుడు ప్రజెంట్గా మరి ఆలూరు నియోజకవర్గానికి సంబంధించి పూల నాగరాజ్ గారు అబ్జర్వర్గా వచ్చారు ఇక్కడికి. మీకు అంటే ఎలాంటి సమస్యలు మీకు ఇక్కడ మీ దగ్గరకు వస్తున్నాయి? ఆలూరు నియోజకవర్గ సమస్యలు, పార్టీ సంబంధించి కార్యకర్తల నుంచి ఎలాంటి సమస్యలు మీ దగ్గరకు వస్తున్నాయి ఇక్కడ?
ప్రధానంగా చాలా సంవత్సరాలుగా నాయకత్వం మార్చడం వల్ల కొంత నాయకులు ఒక లీడర్ వచ్చినప్పుడు ముందు పడుతున్నారు, ఒక నాయకుడికి వచ్చినప్పుడు వెనక్కి పడుతున్నారు. టోటల్గా ఒక అనుచితమైన వాతావరణం కార్యకర్తల్లో ఉంది, నాయకుల్లో ఉంది. దానికి కొంత అంటే లీడర్షిప్ మారడం వల్ల కొంత సర్వసాధారణం జరుగుతుంది. ఇప్పుడు టోటల్గా ఒక ఆలోచన వచ్చినారు, పార్టీనే మనము నమ్ముకోవాలనేది ఇప్పుడు మైండ్ సెట్. గత వారం రోజులుగా అందరు లీడర్లు పిలిచి మాట్లాడడం జరిగింది. ఎవరిని ద్వేషించొద్దండి, ఎవరి దగ్గర పోయినా అభ్యంతరం లేదు, అందరూ తెలుగుదేశం వాళ్ళే, ఏ వర్గం అనేది ఇక్కడ లేదు. ఇక్కడ ఉండాల్సింది తెలుగుదేశం. వ్యక్తులు పోషించి పెంచాలనే ఆలోచన ఉన్నా ఇప్పుడు మానుకుంటారు, ఆ పరిస్థితి రాదు ముందర భవిష్యత్తులోనే విశదీకరించి చెప్తున్నా. ఇక్కడ ఒక నాయకుడు అవసరం డ్రైవ్ చేసే, కానీ ఇక్కడ పరిస్థితులు భిన్నంగా ఉన్నా కనుక ఇప్పుడు ఏ నాయకుడిని దూరం పెట్టొద్దండి, అందరితో బాగా కలిసండి, ఆ నాయకుడిని కలిసండి, ఈ నాయకుడిని కలిసండి, పార్టీకి వచ్చినప్పుడు పార్టీ ప్రోగ్రామ్ చేయండి. అంతిమంగా మీకు ఏం గుర్తింపు రావాలో, ఎలా గుర్తింపు రావాలో పార్టీ చూసుకుంటుందని చెప్తా ఉన్నాం.
ఓకే. దాదాపుగా మూడు దశాబ్దాలుగా టీడీపీ జెండా ఎగరలేదు ఇక్కడ.
రాలేదు.
మెయిన్ కారణం ఏంటి?
అదే ఇప్పుడు చెప్తున్నాను కదా, ఒక ఐదేళ్ల పాటు ఒక నాయకుడిని ప్రొడక్ట్ చేసి ఆ నాయకుడికి ఆ రోజు సమీకరణల్లోనూ అక్కడున్న పరిస్థితుల్లోనూ మరి నాయకత్వంని ఒక వర్గానికి మళ్ళా నేను మారిస్తే బాగుంటుందేమని పార్టీ ఎక్సర్సైజ్ చేస్తూ ఉంటుంది పార్టీ మామూలుగా. అంటే కొన్ని సమీకరణలు కులాల వారీగా వర్గాల వారీగా ఇయ్యాల్సి వస్తుంది రాజకీయాల్లో.
ఓకే.
అలాంటిటప్పుడు మార్చినప్పుడు ఈ అనుచిత పరిస్థితి ఈ ఎస్పెషల్లీ ఈ ఆలూరు పడింది.
ఓకే.
తెలుసో తెలియకో ఆ కోవలో ఈ ఆలూరు నియోజకవర్గం చిక్కొనింది.
ఓకే.
దాన్ని విడదీసి పార్టీకి కూడా చెప్పాలి. ఒక వర్గం బలంగా ఒక వర్గాన్ని ఏదైనా ఇవ్వాలా, ఆ వర్గాన్ని ఒక పదేళ్ల పాటు ఎక్సర్సైజ్ చేసే విధానాన్ని ఇప్పుడు తీసుకోపోవాలని పార్టీకి మేము నివేదిక ఇస్తాం.
ఓకే, మనం ఎక్కడైనా చూస్తుంటాం, ఒక కాన్స్టిట్యున్సీకి సంబంధించి ఒక అబ్జర్వర్నే పంపించటం చాలా సాధారణం. మరి ఇక్కడ ఆలూరు నియోజకవర్గానికి సంబంధించి ముగ్గురు అబ్జర్వర్లు ఇక్కడికి రావటం జరిగింది. దీని గురించి ఏం మాట్లాడతారు?
ఇప్పుడు ఇక్కడ రెండు విషయాలు. మామూలుగా పరిశీలకుడు అనేది సర్వసాధారణం. ఇక్కడ పరిస్థితులు పార్టీ ప్రోగ్రామ్స్ కానీ కార్యం కానీ బాగా డిస్టర్బ్ అయిందనే ఉద్దేశంతో ఇదే జిల్లాకి ఇన్ఛార్జ్ మంత్రి అయిన నిమ్మల రామానాయుడు గారిని వేసినారు. ఇదే జిల్లానికి సంబంధించిన ఎంపీని వేసినారు. దీంట్లో అసూశక్తి ఏమీ లేదు. క్యాజువల్గా వాళ్ళు ఈ జిల్లాలో ఉంటున్నారు కనుక వాళ్ళకి ఇక్కడ పొలిటికల్ అవసరము, వాళ్ళని సపోర్టు క్యాడర్కి అవసరమవుతుందని మంత్రి గారు అయితేనే ఎంపీ గారి ద్వారా కొంత మంచి జరుగుతుందనే ఉద్దేశంతో వేసినారు అంతే.
ఓకే, ఆలూరు నియోజకవర్గానికి సంబంధించి కూటమి అలయన్స్ భాగంలో భాగంగా వీరభద్ర గౌడ్ గారిని ఇక్కడ టికెట్ ఇచ్చి పెట్టడం జరిగింది. ఆయన స్వల్ప మెజార్టీతో కూడా ఓడిపోవటం జరిగింది. ఓటమికి కారణం ఏమి అనేది మీ దృష్టికి ఏమైనా వచ్చిందా?
అంటే ఇప్పుడు రకరకాలు కొంత ఇక్కడ రెండు రకాలు మనం డివిజన్ చేయాలి. అప్పుడు ఆ వారం రోజులు జరిగే ఎన్నికల్లో ఏ అంశం పైన పోతుందో చెప్పలేం ప్రజలు. మనం రాష్ట్రం మొత్తం మీద నూట అరవై నాలుగు సీట్లు ఇచ్చిన తర్వాత ఇక్కడ ఎందుకు వచ్చిందంటే ముందు నుంచి చెప్తున్నాను కదా, ఒక అభ్యర్థిని బలంగా ఐదేళ్ల పాటు పని చేయించుకొని ఇంకొక అభ్యర్థికి మార్చడం వల్ల కొంత ఆ వర్గం ఇన్యాక్టివ్ అవ్వడము, మాకు రేపు గుర్తింపు ఉంటుందో లేదని. ఇప్పుడు నూరు శాతం పనిచేసేవాళ్ళు ఇరవై శాతం ముప్పై శాతం పనిచేసింటారు. ఆ ఎఫెక్టివ్గానెస్ అనే పని ఎప్పుడు వస్తుంది? అన్ని వర్గాలు అన్ని సామాజిక వర్గాలు బలంగా చేయగలిగినప్పుడే మనం మంచి ఫ్రూట్స్ వస్తాయి. ఇక్కడ కొంత ఆ డ్రాబ్యాక్ కనబడింది. భవిష్యత్తు అది లేకుండా చేయాలనేదే పార్టీ ఎక్సర్సైజ్.
ఓకే, మరి ఇప్పుడున్న చాలా వరకు అంటే ఆ వర్గం ఈ వర్గం అంటూ వర్గాల బారిన పడిన కార్యకర్తలకు, ఇక్కడ టీడీపీ కార్యకర్తలకు పూల నాగరాజు గారు ఏం చెప్తారు?
ఇక్కడ వర్గాలు లేదు, ఆ నాయకుడు అవసరం ఉంది, ఈ నాయకుడు అవసరం ఉంది, ఏ నాయకుడితో పోవద్దని చెప్పడం లేదు. పార్టీ ప్రోగ్రామ్ పార్టీ చేయండి. The same మీకుండే కష్టాలని మీకుండే ఇబ్బందుల్ని మాకు చెప్తే మేము పార్టీకి నివేదిస్తాం. అందరిలోకి పోండి, అందరినీ కావాలా, అందరూ ఉండే ఆ పరిస్థితి ఇంకా గెలలేదు. వాళ్ళు వద్దు వీళ్ళు వద్దు అంటే ఇక్కడ రాజకీయాలు సాధ్యం. అందరూ ఉంటేనే రాజకీయాలు.
ఓకే,
అన్ని కులాలు ఉండాలా, అన్ని వర్గాలు ఉండాలా, అందరూ ఉండాలా, అందరిలో మనం ఉండాలా. పార్టీ విజయానికి తోడ్పడేదానికి మనం అందరూ మానసికంగా సిద్ధం కావాలి.
ఏపీలో నారా చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా కొనసాగుతున్నారు. ఆయన ముందు మూడు సవాళ్ళు ఉన్నాయి. మరి పోలవరం ప్రాజెక్టు కావచ్చు, అమరావతి కావచ్చు, సూపర్ సిక్స్ పథకాలు కావచ్చు. ఈ మూడు ఈయన పీరియడ్లో పూర్తి చేయగలడు అనేది పూల నాగరాజుకుందా?
నూటికి నూరు రూపాయలు చంద్రబాబు గారు ముఖ్యమంత్రి గారికి ఒక ఒక విజన్ ఉంది.
రాష్ట్రం గత ప్రభుత్వం విధ్వంసకి పరాకాష్ఠకి ఇదైతే అభివృద్ధికి రాష్ట్రం ముందుకి చంద్రబాబుకు ఉండే విజన్ విజన్ చూపించాడు ఆయన.
ఓకే
తెలంగాణ ఇప్పుడు మన రాష్ట్రం ఉమ్మడిగా ఉన్నప్పుడు తనేమో చూపించాడు. రెండు వేల నలభై ఏడులో అద్భుతంగా రాష్ట్రం రావాలనేది ఆయన కలగంటున్నాడు. ఈరోజు కేంద్ర ప్రభుత్వం కూడా సహకారం ఉంది. పోలవరము అవుతుంది, అమరావతి అవుతుంది. ప్రజలకు ఏదైతే వాగ్దానాలు ఇచ్చినా అన్నీ నెరవేరుతాయి. ప్రజలు కూడా అంతే నమ్మకం చంద్రబాబు పైన ఉంది.
ఓకే
నేను ఒకటే చెప్తున్నాను, మన రాష్ట్రం తెలుగువాడు బాగుండాలంటే చంద్రబాబు నాయుడు ఇంకొక ఇరవై సంవత్సరాలు తెలుగుదేశం అధికారంలో ఉంటే ఈ రాష్ట్రం బాగుంటుంది. రాష్ట్రంలో శాంతి భద్రతలు కానీ, అరాచకాలు కానీ, అవినీతి కానీ నిర్మూలించాలంటే కేవలం తెలుగుదేశం నాయకత్వం, చంద్రబాబు నాయకత్వంతోనే, కూటమి నాయకత్వంతోనే సాధ్యమవుతుంది.
రైట్. మరి డిప్యూటీ సీఎం శ్రీ జనసేన అధినేత శ్రీ కొణిదెల పవన్ కళ్యాణ్ గురించి మాట్లాడదలుచుకుంటే ఒక టీడీపీ లీడర్గా మీరేం మాట్లాడతారు ఆయన గురించి?
ఆయన మంచి లీడర్, ఆయన కమిటెడ్ లీడర్, మానవత్వం ఉన్న లీడర్ ఆయన. ఆయన గురించి రెండో ఒపీనియన్ లేదు. మాలో ఒక భాగము. ఆయనకి ఇవ్వాల్సిన గౌరవం, ఆయన చేయాల్సిన పని ఖచ్చితంగా జరుగుతూ ఉంది. దీంట్లో ఎలాంటి సంక్షేమం లేదు బీజేపీకి కానీ ఎవరికి. ఇది ఫస్ట్ టైం ఓ మోడల్ అవుతుంది. దేశం మొత్తం ఉంది, ఆంధ్రప్రదేశ్ ఒక మోడల్ అవుతుంది. మూడు మన పార్టీలకు సంబంధించిన నాయకత్వం ఎలాగ ఉంటుందని ఈ ఐదు సంవత్సరాలు ప్రజలు చూస్తారు.
రైట్. పూల నాగరాజు గారి లక్ష్యం ఏంటి?
తెలుగుదేశంలో ఉన్నంత వరకు తెలుగుదేశం జెండా కప్పుకొని చచ్చిపోవాలి, అంతే నా ఆశయం, నా లక్ష్యం.
ఓకే. రాబోయే రోజుల్లో ఇంకా టీడీపీ పార్టీకి సంబంధించి ఏదైనా ఎమ్మెల్యేగా,
పార్టీ నా అట్లా కాదు, పార్టీ నేను జిల్లా పరిషత్ చైర్మన్ చేశాను, ఇప్పుడు ఆర్టీసీ రీజనల్ చైర్మన్ చేశాను.
మినిస్టర్గా?
నాకు అదే పెద్దది అనుకో. పార్టీ ఏ సందర్భంలో ఏమి ఇస్తే అదే నాకు గొప్పది.
ఓకే.
దానికి రెండో ఆలోచన వద్దు. పార్టీ నాయకునికి ఎన్ని ఇబ్బందులు ఉంటావో, ఎన్ని సమస్యలు ఉంటావో, ఏ సమయంలో ఏం చేయాలనేది పార్టీ అధినేత నిర్ణయిస్తుంది. దానికి నేను కట్టబద్ధుడిగా ఉంటాను.
లీడర్ అనుకోవచ్చా, కింగ్ మేకర్ అనుకోవచ్చా పూల నాగరాజుని?
నేను ఇంతవరకు కింగ్ మేకర్గా పనిచేశాను.
రైట్.
ప్రతి నాయకుడిని నేను నా పార్టీ గెలిపించాలా అతనికి ఫస్ట్ ఉరుకుంటప్పుడు ప్రొడక్ట్ చేశాను. అంతకుముందు నాకు గురువుతో సమానమైన కాటా గోవిందప్పని, తర్వాత ఉరుకుంటప్పని చేశాను, తర్వాత జితేంద్రప్పని చేశాను, తర్వాత గోవింద్ రెడ్డిని చేశాను, తర్వాత దీపక్ రెడ్డిని చేశాను. కాలు శ్రీనివాసులు కూడా నేనే ప్రధాన భూమి ఆయనకి చేశాను First.
King maker Poola Nagaraju. Right
ఇప్పుడు ప్రభుత్వం ఏం నిర్ణయం తీసుకుంటే అది.
రైట్ ఓకే. మరి ఇప్పుడున్న యువతరానికి పూల నాగరాజు గారు ఎలాంటి మెసేజ్ ఇస్తారు?
రాష్ట్రం బాగుపడే సమయం వచ్చింది. చక్కగా చదువుకొని వేరే విషయాలపైన ధ్యాస పడకుండా ఈ రాష్ట్రంలో మీ వంతు మీ మీరు పాల్పంచుకోవాల్సిన బాధ్యత వహించాల్సిన బాధ్యత యువతకు ఉంది. రాష్ట్ర అభివృద్ధిలోనైతేనే, రాష్ట్రం ముందుకు తీసుకోపోయే దాంట్లోనైతేనే, మరి అనేక విషయాలు పక్కన పెట్టి కుటుంబము, తన భవిష్యత్తు, రాష్ట్ర భవిష్యత్తుకి యువత పాల్గొనే అవసరం ఎంతైనా ఏర్పడింది.
చంద్రబాబు నాయుడు గారి తనయుడు, యువ లీడర్, యువ మినిస్టర్ మరి లోకేష్ బాబు గురించి మాట్లాడదలుచుకుంటే మరి పూల నాగరాజు గారి మాటల్లో ఏం మాట్లాడతారు?
ఆయన అద్భుతమైన లీడర్. తండ్రి ఇప్పుడు మామూలుగా చెట్టును చూసి కాయలు తీసుకుంటారు. ప్రపంచ ప్రఖ్యాతిగాంచిన నాయకుని కడుపులో అదే విధానాన్ని అవలంబిస్తున్నాడు. ఈరోజు మీరు చూస్తే స్కూల్ విద్యా వ్యవస్థలో గత ప్రభుత్వాలన్నీ తమ ముద్రలో తమ ఫోటోలు వేసుకుంటున్నారు. ఈరోజు అవన్నీ లేకుండా మొన్న కార్యక్రమం పెట్టాడు తల్లికి వందనం అని, అద్భుతమైన స్కూల్. తల్లిదండ్రులు స్కూల్కి క్రమశిక్షణతో వచ్చి రా దాదాపు ఎనిమిది గంటలు స్కూల్లో గడిపారు పిల్లలతో, ఉపాధ్యాయులతో. ఇది ఒక అద్భుతమైన ప్రోగ్రాం. చాలా మార్పు వస్తుంది. చాలా విజన్ ఉండే నాయకుడు, భవిష్యత్ ముఖ్యమంత్రి రాష్ట్రానికి అతనే.
రైట్. మరి చంద్రబాబు నాయుడు గారు కూడా మనం చూస్తున్నాం ఇప్పుడు ప్రజెంట్గా వీక్లీ వన్స్ ఎక్కడో ఒక చోట విలేజ్ల్లో అంటే ఒక సాదా సీదా కుటుంబాలకు వెళ్ళి ఆయన ఆ కుటుంబం గురించి తెలుసుకొని ఆయన వంతు హెల్ప్ చేస్తూ గవర్నమెంట్ నుంచి కూడా ఆ కుటుంబానికి అందే విధంగా చేస్తున్న లీడర్. దాదాపుగా మరి ఆయన ఏజ్కి తగ్గ కార్యక్రమం కాదు అది. మరి ఆయన గురించి మాట్లాడదలుచుకుంటే ఏం మాట్లాడతారు సార్?
ఆయనలో చాలా పరివర్తన వచ్చింది. నాలుగు సార్లు ఈ రాష్ట్రాన్ని ముఖ్యమంత్రి ఇచ్చిన ఇంకా పేదవాళ్ళ కుటుంబాలతో సామాన్యులుగా పోయి వాళ్ళలో సామాన్య విషయాలు తెలుసుకోవాల్సిన అవసరం, ఆవశ్యకత ఇప్పుడు అతనికి మానసికంగా ఆలోచన చేశాడు. బీదవాడికి నేను నా దగ్గర చేరలేడేమో, వాళ్ళు ఇంకా ఏమి వాళ్ళు ఆశిస్తున్నారని ఇదంతా పాదయాత్రలో కానీ అతను పర్యటనలో కానీ తెలుసుకున్నా ఇంకా ఎంతో రాష్ట్రంలో కొరత ఉందనే ఉద్దేశంతోన సింపుల్ సిటీగా దేశంలోనే ఒక మోడల్ ఇప్పుడు సింపుల్గా పోతున్నాడు. అక్కడ ఎవరిని హంగామా ఆర్భాటాలు లేకుండా అట్లా తన ఇంటికే పోతున్నాడు, తనకు కావాల్సిన విషయాన్ని అడుక్కుంటున్నాడు. వెంటనే తనకు తోచిన ఆర్థికంగా తన సొంతంగా చేస్తూ ప్రభుత్వాన్ని నుంచి అందాల్సిన ఆయనకి ఏం అందుతావో అవన్నీ చెప్తూ చేస్తూ ఉన్నాడు. ఇది ఈ దేశానికి రాబోయే రోజుల్లో మోడల్ అవుతుంది.
Right, okay. మరి ఇప్పుడు ఆలూరు నియోజకవర్గ అబ్జర్వర్గా పూల నాగరాజు గారు ఇక్కడికి వచ్చారు కాబట్టి మరి ఆలూరు నియోజకవర్గంలో వర్గాలు బారిన పడిన టీడీపీ కార్యకర్తలకు ఏం చెప్పదలుచుకున్నారు?
నేను ఒకటే చెప్తున్నాను, నిజమైన బలి బలిదానాలు తీసుకునే కుటుంబాలు చాలా ఉన్నాయి ఇక్కడ. వర్గాల్లో నలిగిపోయిన కుటుంబాలు చాలా ఉన్నాయి. నాయకత్వం పెంచాల్సిన అవసరం ఉంది ఇక్కడ. ఇక్కడ నేను ఒకటే పార్టీకి కానీ పబ్లిక్ కానీ చెప్పాను, మంచి నాయకుల్ని కొంత మానవ మనుషులకు సేవ చేయాలని, మానవ సంబంధాలు బలంగా పెంచాలని, మా ప్రాంతం బాగుపడాలని. ఇక్కడ తాగునీటి సమస్య తీవ్రంగా ఉంది. డెబ్బై ఎనభై సంవత్సరాలు వచ్చినా ఇంకా ఇక్కడ తాగడానికి నీళ్లు ఇబ్బంది పడుతున్నారని చాలా గ్రామాలు మా నోటీస్కి వచ్చినాయి. వాటిని వెంటనే ప్రభుత్వం దృష్టికి తీసుకోపోయి గౌరవ ముఖ్యమంత్రికి ఇన్ఛార్జి మంత్రి గారి ద్వారా ఈ నీటి సమస్య పరిష్కరించే నా వంతు కృషి చేయాలనేది దృఢంగా నించుకున్నాము. ఎంపీ గారు కూడా దానికి సిద్ధం చేసి సిద్ధంగా ఉన్నారు. అతను కూడా ఆలోచన కూడా ఈ తాగునీటి పైన పోరాడాలనే అవసరం ఎంతైనా ఉందని ఆలోచన చేసినాం. క్యాడర్కి ఇవ్వాల్సిన సమాచారం అంటే మీ మీ స్థాయిలోనూ ఏమేమి ఆశిస్తారో స్పష్టంగా నిశ్చితంగా మాకు మా నోటీసులో పెడితే మేము పార్టీకి నివేదిస్తాం, పార్టీకి చెప్తాం ఇలాంటి కుటుంబాలు ఇలా నష్టపోయినాయి, వీళ్ళకి అవసరం ఈ నాయకత్వం పెంచితే వీళ్ళు భవిష్యత్తులో ఇంకా బాగా చురుగ్గా పాల్గొంటారనే నివేదిక అంతా ఎవరి వర్గాలకు కానీ కులాలకు కానీ మన ఒకరి ఇన్ఫ్లుయెన్స్ కానీ లేకుండా నిక్ష నిఖచ్చితమైన రిపోర్టు పార్టీకి ఇస్తాం.
రైట్, ఓకే. మీరు ఇక్కడికి వచ్చినప్పటి నుంచి సుపరిపాలన ఒక అడుగు కార్యక్రమంలో చాలా షార్ప్గా పాల్గొంటున్నారు, విలేజ్లు కూడా తిరుగుతున్నారు. మరి మీకు ఎలాంటి సమస్యలు మీకు?
ఏం లేదు, బాగున్నారు, మంచి క్యాడర్, ఆవేదన ఉంది, కొంత బాధ ఉంది, కొంత నష్టపోయినాము, మమ్మల్ని పలకరించి దగ్గర చేరదీసే నాయకుడు లేడనే బాధ ఉంది వాళ్ళు. వాళ్ళు కూడా అన్ని వర్గాల వాళ్ళు కన్ఫ్యూజ్లో లేకుండా ఇప్పుడు అందరూ దగ్గర పొమ్మంటున్నాం. ఏ వర్గాన్ని అని విడుకోకుండా అందరూ వాళ్ళు వాళ్ళు కష్టపడ్డారు. సుజాతమ్మ గారు కష్టపడ్డారు, వైకుంఠం వాళ్ళు కష్టపడ్డారు, వీరు వీరభద్ర గౌడు కష్టపడ్డారు. వాళ్ళు ఈ పార్టీని ఇన్నాళ్ళు కాపాడుకున్నారు. ఈ పార్టీ కోసం చాలా ఇబ్బందులు పడి ఉంటారు, చాలా మానసికంగా కానీ శారీరకంగా కానీ ఆర్థికంగా కానీ నష్టపోయి ఉంటారు. ఆ కుటుంబాలు గౌరవించడం మా ధర్మము, పార్టీ ధర్మం.
రైట్, ఓకే ఓకే మరి ఇది ఆలూరు నియోజకవర్గానికి సంబంధించి అబ్జర్వర్గా వచ్చినటువంటి పూల నాగరాజు గారితో మన ప్రోగ్రాం. ఇంకో లీడర్తో మీ ముందుకు వస్తా. నేను మీ Govind Bhargav, over to studio.